యాక్చువల్గా after taking my charge and as CP Ramagundam, and I wanted to visit, actually visit చేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఇమీడియట్గా నాకు ఇప్పుడు మేడారం కూడా మళ్ళీ జాతర బందోబస్తు చెప్పినారు. సో ఒక్కసారి ఈరోజు ప్రోగ్రామ్, ఇంతకుముందు మొన్న సడన్గా పేపర్లో తీసుకున్న రోజే ర్యాగింగ్ గురించి పేపర్లో వస్తే, మళ్ళీ ఇమీడియట్ ఆ రోజే నేను డెసిషన్ తీసుకున్నాను, ర్యాగింగ్ గురించి యాంటీ ర్యాగింగ్ క్యాంపెయిన్ చేద్దామని. Medical college next day anti ragging campaign చేశాము. మీ అందరూ బాగా సపోర్ట్ చేశారు and it is so well highlighted in the newspapers and also that the awareness will be very vast and it will reach to the all the students and colleges. So అది ఫోకస్ చేసుకుంటూనే ఇప్పుడు ఈ మేడారం, మినీ మేడారం మన దగ్గర ఉంది. అక్కడ రామగుండంలో కానీ, గోదావరిఖనిలో కానీ, ఇక్కడ కానీ, మంచిర్యాలలో కానీ. సో అన్ని ఏర్పాటు ఎట్లా చూసినా భాగంగా అవి అయిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్స్, ఏ పోలీస్ స్టేషన్ ఎలా ఉంది, వాళ్ళకి ఏం గైడెన్స్ చేయాలి కేసెస్ విషయంలో కానీ, దాంతో క్రైమ్ విషయంలో కానీ, తర్వాత ప్రివెన్షన్ విషయంలో కానీ, తర్వాత ట్రాఫిక్ విషయంలో కానీ, ఇవన్నీ చూసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో భాగంగా పిఎస్ని పోలీస్ స్టేషన్ చూశాను, ఎస్హెచ్ఓతో మాట్లాడాను, మీరు చూశారు. దాని తర్వాత ఉమెన్ పిఎస్లు కూడా ఏం అవుతున్నాయో, ఇంకా ఈ కమింగ్ డేస్లో ఈ జాతర అవన్నీ అయిన తర్వాత డెఫినెట్గా నేను I will take detailed review of all the cases and law and order situation. And meanwhile, Prakash is recently now transferred and he know he's well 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 versed about this entire area. Cases గురించి కానీ, దాని తర్వాత ఇంతకుముందు ఆల్రెడీ చేశారు కదా, చేశారు. సో ఇక్కడ ఏం క్రైమ్ ఉంటుంది, ఎట్లా ట్యాకిల్ చేయాలనేది is very experienced man. So I hope that he will tackle entire this sub division. And ముఖ్యంగా యాంటీ క్రైమ్ ఇట్లాంటిది జరగకుండా, తర్వాత డ్రగ్స్ మీద, దాని తర్వాత ఈ PDS rice are this Gudamba జరుగుతుంది ఎక్కడైనా బాగానే ఏమైనా అవుట్స్కర్ట్స్లో ఎట్లా ఉంటే we will take very very seriously.
కొంచెం yes.
And also at the same time ఈ భూ కబ్జాలు కానీ అట్లాంటివి కానీ అలో చేయము.
NDPS.
సో ఇట్లాంటి చేసేవాళ్ళు ఉంటే చాలా లైట్ తీసుకోవద్దని చెప్తున్నా, ముందుగానే చెప్తున్నా. దాని తర్వాత will go to any extent, will even go to immediately book PD Act cases. And ఒక్కసారి పీడీ యాక్ట్ల కేసు అంటే you will be recorded, and those whoever involving in gruesome murder cases or double murder cases, automated rowdy sheet open అవుతుంది. కొత్తగా ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది I'm telling publicly and openly. ఎవరైతే ఈ యొక్క మర్డర్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతారో, it's a not technical murder cases, ఏదో సడన్గా తోస్తే కింద చచ్చిపోయాడంటే అది కాదు. బట్ సమ్ ఇష్యూ వల్ల తమ ఒక ప్రీ ప్లాన్డ్గా చేసి ఏదైనా మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయిన అందరూ కూడా డెఫినెట్గా దాంట్లో ఆటోమేటెడ్, ఇక్కడ ఎఫ్ఐఆర్ అయిందంటే రౌడీ షీట్ ఓపెన్ అయింటుంది, ఆటోమేటెడ్ రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది. నేను ముందుగానే హెచ్చరిస్తున్నా. తర్వాత ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడకూడదు. తర్వాత ఉన్న ఏమన్నా మీరు మారి మంచిగా కావాలనుకుంటే కూడా we welcome it. ఎవరైనా మంచిగా వచ్చి, అరే ఇంతకుముందు ఏదో జరిగిపోయింది, నేను ఇప్పుడు మంచిగా వ్యాపారం చేసుకుంటున్నాను, మంచిగా ఉంటున్నాను అంటే will support them. Even మంచిగా కావడానికి కూడా మేము ఒక ఈవెన్ వెంట్ అవుట్ చేసుకోవడానికి కూడా మేము సపోర్ట్ చేస్తాం. అదే ఆల్రెడీ ఆల్ my ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా. ఏదో ఇంకోసారి ఎప్పుడో పాతకాలంలో రౌడీ షీట్ ఓపెన్ అయింది, ఇప్పుడు నేను ఇంత బాగా బతుకుతున్నాను, అయినా కానీ నాకు ఒక మచ్చలాగా ఉంది అని అనుకుంటే, అట్లాంటి వాళ్ళని, మంచిగా ఉన్న రికార్డ్ బాగున్న వాళ్ళని రౌడీ షీట్ కూడా మేము దాని యొక్క లిమిట్స్ బట్టి, దాని యొక్క మెరిట్స్ బట్టి నేను ఆ అవకాశం కూడా ఇస్తాను వాళ్ళకి. Okay, but at the same time కొత్త రౌడీ షీట్ ఓపెనే కాకూడదు. అంటే ఓపెన్ కాకూడదు అంటే ఓపెన్ చేయొద్దని మీ మీనింగ్ కాదు, అంటే క్రైమే జరగకూడదు అట్లాంటిది. నేను చెప్పాను ఆల్రెడీ, ఒక క్లాజ్ ఉంది నాది. ఏదైనా మర్డర్ కేసులో కానీ గ్రూసమ్ రేప్ కేసెస్లో కానీ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు డెఫినెట్గా ఆటోమేటెడ్గా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాము. హిస్టరీ షీట్ వచ్చేస్తుంది దానికి సంబంధించిన కేసు బట్టి. సో ఇలాంటివి ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏది చేసినా will be very very tough and very very strict. I don't matter whoever pressurize me. I hope that no one will pressurize. I was told by Hyderabad that no one will pressure you. I was given full mandate. So I don't allow any such activities. Okay, please, all of you, I appeal to the people that you should be very very cautious about the law. That's it. Thank you.
Sir, Mancherial జిల్లాలో ఎక్కువ భూ కబ్జాల కేసులు.
sir, ఈ మధ్య కాలంలో
చెప్తున్నాను కదా, అదే నేను ఇప్పుడు వచ్చాను కదా. కబ్జా అనేది ఉండనే ఉండదు, కబ్జా లేదు లేదు. It should be the SOP will be there. ఇంకేదైనా అయిందంటే ఎస్ఓపి ఉంటుంది. హైదరాబాద్, సైబరాబాద్లో ఎస్ఓపి ఉంటుంది. ఆ ఎస్ఓపి ఎట్లా ఉంటుంది, దాంట్లో స్టాండర్డ్స్ ఉన్నాయి. So then will go by record, not by the persons. Okay, next.
Sir, ఈ మధ్య కాలంలో దోపిడీ దొంగతనాలు ఎక్కువ జరుగుతుంటే రైల్వే స్టేషన్ ప్రాంతంలో సార్, గంజాయి తాగుతున్న యువకులు అక్కడ ఉన్న
Well, we should be very very tough against that.
అదే సార్, అంటే recently ఒక
We will keep our మా ఇంటెలిజెన్స్ పెడతాము మా వాళ్ళకి. అదే మెజారిటీ ఫోకస్ అక్కడే ఉంది, దాని మీదనే ఉంది. ఓకే.
పీడిఎస్ రైస్ కూడా సార్, పీడిఎస్ రైస్ కూడా సార్.
పెట్టాం కదా, వచ్చిన ఒకటే రెండు మూడు పట్టుకున్నారు. పట్టుకుంటూనే ఉన్నాము.
ఓకే.
పట్టుకుంటూనే ఉంటాము. వాళ్ళది ఆటోమేటిక్గా మూలాల్లో ఎవరున్నా దాని బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నాను, బ్యాక్గ్రౌండ్లో ఎవరున్నా కానీ దాన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది, బ్యాక్గ్రౌండ్లో వీళ్ళు ఉన్నారా అని నాకు ఎవిడెన్స్ వస్తే ఎవరు ఆపలేరు వాడిని. That's it. Okay.